3 ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా, అగ్నిజ్వాల. 4 శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకాంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు. 5 శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 6 శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాసర్ల మండలం, ప్రకాశం జిల్లా. 7 శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావలి హేమలత సాయిరాం గారు, హేమంత సాయిరాం గారు. వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా, సైరా ధర్మ. 8 శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు, వెలటూరు, ఉప్పుచింతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. శ్రీ శ్రీ
ఉప్పనంతల.
శ్రీ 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 శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శాంపుల శరణ్ తేజ గారు, పర్వతాపురం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, బసవా దీవెన. 9 శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా. దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, అరుణాచలం.
దాంట్లో పవర్ బ్యాంక్లు ఉన్నాయి, పెట్టు.
10 మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. 11 జోసఫ్ తమ్మి ఆశీస్సులతో KS Reddy Nandi breeding bull centre, Koppula Sitaramareddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పెనుగంచిప్రోలు గిత్త టచ్ చేసి 12 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, సిరిపూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. 13 శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. 13 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే 2 నిమిషాల్లో వచ్చి పేరు నమోదు చేసుకోవాలని డ్రా తీస్తాం. డ్రా తీసిన తదుపరి ఎవరైనా వస్తే 4 గంటల కన్నా ముందే కట్టుకోవాలి.
ప్రస్తుతానికి మొత్తం 13 జతలు అండి.
భోజనం టోకెన్స్ ఇచ్చేద్దాం. ఓకే.
సాయంత్రం 4 గంటలకి ప్రదర్శన మొదలు పెడతారండి.
ఈ బాబు గారు
సార్
4 గంటలకా?
4 o'clock.
అట్లా అంటే 4:30 కన్నా వస్తాను. మరి నా 5 అంటే మళ్ళీ 13 జతలో ఇబ్బంది అవుతుంది.
హాయ్ అండి వంశీతేజ గారు.
చిన్న ప్యాడ్ ఒకటి లోపల చూడాలి. చిన్నవి ఉంటుంది చూడు ప్యాడ్ కిరాణా కొట్లు చిన్న కొంచెం పోతున్నా.
ఉందిగా? లేదు లేదు ఉంది.
అదే
అది ఉందయ్యా.
50,000 అండి ఫస్ట్ ప్రైజ్.
ఈ పుస్తకం కనుక దీని వరకే కానీ.
60,000 అండి కేటగిరీకి ఫస్ట్ ప్రైజ్.
ఓకే.
50,000 వెంకట్రావు గారు హాయ్ అండి.
ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలని మేము డ్రా తీస్తున్నాం. 13 మంది రైతు సోదరులు తమ పేరు నమోదు చేసుకున్నారు. 13 రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు.
నరసింహారావు అదే వచ్చే అవకాశం ఉందా? అలాగే అలాగే డ్రా తీస్తున్నాం. ఓకే. రాపోయారు మీరు కూడా ఇక్కడికి. కొద్దిగా ఎట్లా వేసుకోండి, కొంచెం వెనక్కి.
బాబు మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు, ఎందుకంటే 13 మంది రైతు సోదరులు పోటీలో కాడి కట్టుకుని రావాలి. ఎప్పటికప్పుడు చివరి 5 నిమిషాలు రెడీగా ఉండండి.
ఆడికొచ్చి
క్రమశిక్షణ పాటించి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి.
ఫోన్ చేసింది అందుకేలే డ్రా చేస్తున్నారు.
వెంట వెంటనే పోటీకి రావాలి. 4 గంటలకు పిలుస్తాం, మీరు సర్దుకుని వెంటనే రావాలి. కొంచెం ఎండగా ఉంటే ఒక 10 నిమిషాలు, పావు గంట. మరి ఎక్కువగా ఎండగా ఉందనుకోండి, ఆ ఎండలో కొంచెం అవకాశం ఉంటుంది. అది గమనించి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు రెడీగా ఉంచాలి. 15 నిమిషాల టైము. మామూలుగా మనం ఏ విధంగా నియమ నిబంధనల ప్రకారం జరుపుకుంటున్నాం అదేవిధంగా ఇటు పక్కన సైడ్కి వెళ్ళి మట్టుగా పోల్స్ తగ్గుతాయి, కరెంట్ పోల్స్. జాగ్రత్తగా చూసుకుని తోలుకోండి. మేము తీసేస్తాం తర్వాత సంగతి. బయటికి వెళ్తే కొలత తీసేస్తాం. కరెంట్ పోల్స్ ఉన్నాయి అటు ఇటు కూడా, వాటి ఇస్తే ప్రమాదం, అది కూడా చూసుకుని తోలుకోవాలి.
తెలియదండి, ఇప్పుడే తీస్తున్నాడు.
KS Reddy Nandi breeding bull centre Nallamada Uttam Padmavathi గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఎంతమంది అండి మీరు?
ఏడవ జతగా పోటీకి రావాలి.
రెండు జతలు ఉన్నాయి.
రెండు జతలు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ గాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి.
మనం 10 మంది అవుతుంది కదా, అదే 12 తీసుకో.
రెండవ జతగా పోటీకి రావాలి.
టోకెన్స్ తీసుకో.
శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని జ్వాల. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనే శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
ఇటు పేర్లు పెట్టావు.
శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్ శివరామకృష్ణ గారు, వెలటూరు, ఉప్పనుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ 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 శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శాంపల శరణ్ తేజ గారు, పర్వతాపురం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి.
శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి.
హలో, రమ్మని చెప్పు బయలుదేరి.
జోసఫ్ తవి ఆశీస్సులతో KS Reddy Nandi breeding bull centre, Koppula Sitaram Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మన 5, అన్నయ్య 4,
పెనుగంచిప్రోలుది టచ్ చేస్తూ మొట్టమొదటి జతగా.
మన 5. ఆ మాట చెప్పు.
అదే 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 టచ్ చేసేది జాగ్రత్తగా ఉండమని.
ఎంత అయినా కదా.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 12 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ మొత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
ఏంది అది లాస్ట్ అదేగా.
లేకపోతే అనుకోవచ్చు. 13వ జతగా పోటీకి రావాలి.
లాస్ట్ కాడి లాస్ట్ పేరు లాస్ట్ అది.
ఓకే.
First prize.
ఈ ప్రదర్శనలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు జోసఫ్ తవి ఆశీస్సులతో KS Reddy Nandi breeding bull centre, Koppula Sitarama Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పెనుగంచిప్రోలు గిత్త టచ్ చేస్తూ. రెండవ జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ జాలి హనుమంతరావు గారు, శ్రీ హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి, పల్నాడు జిల్లా. మూడవ జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యమనకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఐదవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శ్యామలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. ఆరవ జతగా శ్రీ రామలమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, అరుణాచలం. ఏడవ జతగా KS Reddy Nandi breeding bull centre Nallamala Uttam Padmavathi గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎనిమిదవ జతగా మోసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి మోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా, అగ్ని జ్వాల. తొమ్మిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. శ్రీ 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 శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శాంతల శరణ్ తేజ గారు, పర్వతాపురం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బస్వాతీర. 10వ జతగా శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. 11వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు మండలం, బాపట్ల జిల్లా. 12వ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు. 13వ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ కొత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
4 గంటలకు స్టార్ట్ అవుతుందండి.
ప్రదర్శన ఎన్నింటికి స్టార్ట్?
4 గంటలకు పిలుస్తామండి. 4 గంటల నుంచి కూడా ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి కార్యక్రమాలు తిలకించి కార్యక్రమాలు జయప్రదం చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, కమ్యూనిటీ పోస్ట్లో అయితే ఫోటో అయితే పోస్ట్ చేస్తాను సార్, చెక్ చేయండి.
మీరు కూడా టోకెన్స్ తీసుకోండి.
ఓకే, ఇద్దరికి కావాలి.
ఓకే.